Welcome back to MR8 screen creation. నేను మీ మాల్యాద్రి. హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఓకే ఫ్రెండ్స్, మన దేశాన్ని లేదా మన రాష్ట్రాన్ని శతాబ్దాల వారీగా ఎందరో రాజులు పరిపాలించారు. వారి పరిపాలనలో హిందూ సనాతన ధర్మానికి అనుగుణంగా అనేక హిందూ దైవ గుడులను కట్టించారు. 13వ శతాబ్దంలో రెడ్డి రాజుల పరిపాలనలో ప్రోలయ వేమారెడ్డి తమ్ముడు మల్లారెడ్డి కట్టించినటువంటి ఒక అపురూపమైనటువంటి ఒక గుడిని మీకు ఈ వీడియోలో చూపించబోతున్నాను. మరి ఆ యొక్క గుడి ప్రత్యేకత మరియు ఆ ఊరు విశేషాలు ఏమిటో తెలుసుకుందాం. Let's go to in the video. అదిగో మనం చూస్తున్నటువంటి ఆ ఊరి పేరు చుండి. ఇది నెల్లూరు జిల్లాలో కందుకూరు దగ్గర వలేటివారిపాలెం మండలంలో ఉంది. ఈ చుండి అనే ఊరు చూడడానికి సాధారణమైనటువంటి ఊరులాగానే ఉంటుంది. ఈ ఊరిలో ఎక్కడా కూడా రాజుల కోటలు, పెద్ద పెద్ద రాతి కట్టడాలు ఇక్కడ కనిపించవు. అయినప్పటికీ ఈ చుండి అనే ఊరికి అతి ప్రాచీనత రాజరిక చరిత్ర ఉంది. ఈ చుండి గ్రామం అసలు పేరు చండికాపురి. కాలక్రమేణా చండి అని పిలువబడి ప్రస్తుతం చుండి అని పిలువబడుతుంది. ఈ చుండి అనే గ్రామాన్ని అంటే చండికాపురిని, ఈ చండికాపురిని 10వ శతాబ్దం వరకు బోయ నాయకులు ఈ చండికాపురిని రాజధానిగా చేసుకొని పరిపాలించేవారు. అయితే 10, 11వ శతాబ్దంలో చాళుక్య యుగంలో గుణక విజయాదితుని సేనాధిపతి అయినటువంటి పాండురంగడు ఈ చండికాపురి రాజధానిపై దండెత్తి ఇక్కడి బోయనాయకుల రాజులను ఓడించి ఈ చండికాపురి ప్రాంతానంతటిని చాళుక్య పాలనలో కలిపేశాడు. ఆ తరువాత ఈ ప్రాంతం 12వ శతాబ్దంలో కాకతీయుల వశమైంది. ఆ తరువాత కాకతీయుల పతనానంతరం 13వ శతాబ్దంలో ఆంధ్రప్రదేశ్ తీర ప్రాంతాలైన రాజమహేంద్రవరం, కొండవీడు, అద్దంకి, నెల్లూరు వరకు ఈ తీర ప్రాంతానంతటిని కూడా రెడ్డి రాజులు పరిపాలించేవారు. రెడ్డి రాజ్య స్థాపకుడు ప్రోలయ వేమారెడ్డి. వీరు ఐదుగురు అన్నదమ్ములు.
వీళ్ళల్లో చివరి వాడైనటువంటి మల్లారెడ్డి ప్రస్తుతం పిలువబడుతున్నటువంటి చుండిని, అంటే చండికాపురిని, ఈ చండికాపురిని రాజధానిగా చేసుకుని ఈ రాజధాని క్రింద కందుకూరు, కనిగిరి, ఉదయగిరి, ఆత్మకూరు ఈ ప్రాంతాలను మల్లారెడ్డి పరిపాలించేవాడు. ఈ రెడ్డి రాజులను ప్రాంతానుకూలంగా పిలుస్తున్న కొద్దీ ఈ చండికాపురి ప్రాంతంలో పుచ్చకాయ రెడ్లు అని కూడా పిలిచేవారట. ఈయన హిందూ సాంప్రదాయాలను కాపాడుతూ, హిందూ సనాతన ధర్మానికి పెద్దపీట వేస్తూ, హిందూ దైవత్వానికి సంబంధించి అనేక గుడులను కట్టించేవాడు. వాటిల్లో ఒకటి శ్రీ వేణుగోపాల జనార్దన స్వామి పేరు మీద రాజధానిలోనే, అంటే చండికాపురిలోనే కట్టించాడు. ఈ గుడిని నాటి నాగరికతకు అనుగుణంగా నాటి అపురూప శిల్పకళ భావి తరాలకు ప్రతిబింబించేలా కట్టారు. మరి ఇంకెందుకు ఆలస్యం, ఆ గుడిని చూద్దాం రండి. అదిగో ఆ కనిపిస్తున్నదే శ్రీ రెడ్డి రాజులు వంశస్థులైనటువంటి ప్రోలయ వేమారెడ్డి చివరి తమ్ముడైనటువంటి మల్లారెడ్డి కట్టించినటువంటి శ్రీ వేణుగోపాల జనార్దన స్వామి గుడి ఇదే. ఇది 13వ శతాబ్దంలో రెడ్ల రాజుల పరిపాలనలోనే కట్టినట్లుగా ఇక్కడ కొన్ని లభ్యమైన శాసనాలను బట్టి తెలుస్తుంది. ఈ లెక్కను చూసుకుంటే ఈ 2024వ సంవత్సరానికి గాను ఈ గుడి కట్టి 1100 సంవత్సరాలు అయ్యింది. రాజరిక సంస్థానాలు అంతరించిన తర్వాత, రాజుల యొక్క పరిపాలన అనంతరం ఈ గుడిని సంరక్షించేవారు లేక ఈ గుడి అప్పట్లో తాత్కాలికంగా మూతబడింది. రాజరిక కాల అనంతరం ఆధునిక కాల ప్రారంభంలో ఇదే అదునుగా చూసుకున్న గుప్త నిధుల వేటగాళ్ళు ఈ గుడిలో నాటి రాజుల యొక్క నిధులు ఉన్నాయన్న నెపంతో గుడి లోపల బయట తవ్వకాలు జరిపారు. వాళ్ళకి నిధులు దొరికాయో లేదో కానీ ఈ గుడిని గుల్లగుల్ల చేసి ఈ గుడిని శాశ్వతంగా మూతపడేలా చేశారు. ఈ గుడిని ఎంతలా దోచుకున్నారు అంటే గుడిలో మూల విరాటు విగ్రహాన్ని కూడా వదలకుండా విగ్రహం కింద కూడా నిధులు ఉన్నాయన్న ఆలోచనతో ఆ విగ్రహాన్ని సైతం పెకిలించి తీసి ప్రక్కన పడేశారు. ఈ మూల విరాట్ విగ్రహాన్ని తవ్వేటప్పుడు ఓ దైవ చిత్రం జరిగింది. అది ఏమిటంటే, ఈ వేణుగోపాల జనార్దన గుడి ద్వారపాలకుడు శ్రీ ఆంజనేయ స్వామి, ఆయన గుడి ఇక్కడే కూసింత దూరంలోనే ఉంది.
ఆ గుడిని ఇంకొక వీడియోలో మీకు చూపిస్తాను. అయితే అర్ధరాత్రి మూల విరాట్ విగ్రహాన్ని పెకిలించి వేసిన తర్వాత ఆ ప్లేస్లో ఇంకా లోతులో నిధులున్నాయన్న నెపంతో ఇంకా లోతు తవ్వుతుండగా అర్ధరాత్రి ఆంజనేయ స్వామి కోతి రూపంలో తన సైన్యాన్ని వెంటబెట్టుకు వచ్చి గుడి లోపల ఉన్న దొంగల మీద పడి దొంగలను కరిచి వెంటపడి తరమగా బ్రతుకు జీవుడా అంటూ పారిపోయారట ఆ దొంగలు. ఆ విషయం కోతుల చేత ఘాట్లు పెట్టించుకున్న వారే సాక్ష్యాలు చూపించి అందరికీ చెప్పగా అప్పుడు దేవుడు సత్యానికి అందరూ ఆశ్చర్యపడ్డారట. అయినా ఏం లాభం, అప్పటికే దొంగలు గుడి మొత్తాన్ని దోచుకుని ఈ గుడిని శాశ్వతంగా మూతబడేలా చేశారు. ఇప్పుడు ఆ గుడి ప్రాంగణం మొత్తం పిచ్చి మొక్కలతో నిండిపోయింది. ఆంజనేయ స్వామి ఇప్పటికీ ఆ గుడికి కాపలా కాస్తున్నాడు అని ఇక్కడి స్థానికుల అభిప్రాయం. అదిగో గుడి, ఎగ్జాక్ట్గా మనం గుడి ముందే ఉన్నాము. మనము గుడి లోపలికి వెళ్తున్నాము. ఇదే గుడి. మనం గుడి లోపలికి వచ్చేసాము. ఇక్కడ ఏదో విగ్రహం ఉంది. శంకు చక్రాలు ధరించినటువంటి విష్ణు స్వరూపుడైనటువంటి విగ్రహం ఇక్కడ ఉంది. చూడండి, గుడి మొత్తం తవ్వి పడేశారు దుండగులు. అదిగో ఇప్పుడు మనకు కనిపిస్తుంది గర్భగుడి. దేవుని మూల విరాట్టు విగ్రహం ఉండాల్సినటువంటి గర్భగుడి. కానీ అక్కడ తవ్వకాలు జరుపుకున్నారు చూడండి. మూల విరాట్ విగ్రహం లేదు అక్కడ. తీసి దొంగలు పక్కన ఎక్కడో పడేశారు. బహుశా మనం బయట చూసినటువంటి విగ్రహం అదే అయిండొచ్చు. ఎందుకంటే శంకు చక్రాలు ఉన్నాయి కాబట్టి శ్రీ వేణుగోపాల జనార్దన స్వామి విగ్రహం అదే అయిండొచ్చు. లోపల భాగాన్ని మీకు చూపిస్తున్నాను చూడండి. లోపల అంతా కూడా అడుగు భాగమంతా గుప్త నిధులకై తవ్వి పడేశారు దొంగలు. లోపల భాగం అంతా చూడండి, అంతా కూడా అలాగే ఉంది.
అదిగో విగ్రహాన్ని మళ్ళీ మనం మరొకసారి చూస్తున్నాము. ఇక్కడ శంకు చక్రాలు ధరించినటువంటి శ్రీ వేణుగోపాల జనార్దన స్వామి విగ్రహం ఇదే అయిండొచ్చు. ఇప్పుడు గుడిలో నుంచి బయటకు వచ్చేసాము. గుడి చుట్టూరా పిచ్చి మొక్కలు విపరీతంగా పెరిగిపోయి ఉన్నాయి. గుడి గోపురం కూడా ఛిద్రమైపోతూ ఉంది. ఎందుకంటే ఈ గుడికి 1100 సంవత్సరాల చరిత్ర ఉంది. ఈ 1100 సంవత్సరాల కాలంలో ఎన్నో విపత్తులను తట్టుకొని ఈ గుడి ఈ మాత్రం నిలిచి ఉంది అంటే ఇది నాటి వారి నైపుణ్యతకు నిదర్శనమే. ఇప్పుడు మనం చూస్తున్నది ఈ గుడికి సంబంధించినటువంటి మండపము. ఈ మండపం మీద హరికథలు, బుర్రకథలు, భరతనాట్యం, కూచిపూడి నాట్యాలను ఈ యొక్క మండపం మీద ప్రదర్శించేవారట. ఈ గుడికి వచ్చిన వారు, ఇక్కడ స్థానికులు ఆ యొక్క హరికథలను, భరతనాట్య, కూచిపూడి నాట్యాలను తిలకించేవారట. ఎందరో నాట్య కళాకారులు తమ నాట్య ప్రదర్శనలు ఈ మండపం మీద ఇచ్చేవారట. రాళ్ల మీద అప్పట్లో ఉన్నటువంటి పనిముట్లు ద్వారా ఎంత నీట్గా ఆ డిజైన్ చెక్కారో మనం ఇక్కడ చూడొచ్చు. ఆ కనిపిస్తున్నటువంటి బావి కూడా గుడి కట్టేటప్పుడే తవ్వించారట. బావి చాలా వరకు పాడుబడిపోయింది. మరీ దగ్గరికి వెళ్ళి ఆ బావిలో నేను చూడలేకపోయాను భయంతో. ఎందుకంటే ఇక్కడ మనిషి అనేవారు ఎవరు ఇక్కడ కనిపించరు.
ఇక ఈ గుడికి సంబంధించి గజస్తంభం చూద్దాము. అదిగో ఆ కనిపిస్తున్నదే ఈ యొక్క
శ్రీ వేణుగోపాల జనార్దన స్వామి యొక్క
గజస్తంభం. అది పూర్తిగా ఏకరాయితో తయారు చేయబడింది, ఎక్కడా కూడా అతుకు లేదు. ఈ గజస్తంభం భూమి మట్టం నుంచి పైకి 50 ఫీట్లకు మించి ఎత్తు ఉంది. భూమి మట్టం నుంచి భూమిలోకి ఓ 10 ఫీట్లు ఉండొచ్చు. మొత్తంగా 60 ఫీట్లు మించి ఉంది. ఎక్కడా కూడా అతుకు లేకుండా ఇంత పొడవైనటువంటి గజస్తంభం ఎక్కడి నుంచి తెచ్చి ఇక్కడ బిల్డ్ చేశారో మనకు తెలియదు, కానీ చాలా ఆశ్చర్యం కలిగిస్తుంది ఈ గజస్తంభం చూస్తే. ఎందుకంటే అంత పొడవైనటువంటి రాయ అతుకు లేకుండా తయారు చేసి ఇక్కడ తీసుకురావటం అనేది చాలా గొప్ప విషయం. ఈ గజస్తంభం చిట్ట చివరలో ఒక రౌండ్ ఆకారంలో గోపురం ఉండేదట. ఆ గోపురంలో కూడా నిధులున్నాయన్న నేపంతో దుండగులు అక్కడ కూడా పగలగొట్టేశారు. చివర పగిలి ఉండటాన్ని గమనించవచ్చు. ఇక్కడ ప్రతిష్ఠించిన ఈ రాతి గజస్తంభం ఆకర్షణీయమైనది మరియు కొనియాడదగినది. అయితే ఈ గజస్తంభం ప్రతిష్ఠించేటప్పుడు గజస్తంభం క్రింద భూమిలో 10 అడుగుల లోతులో వజ్రాలు వేసి ఉంటారని వాటి కోసం ఈ గజస్తంభం క్రింద కూడా దొంగలు తవ్వకాలు జరిపారట. తద్వారా ఈ గజస్తంభం ఒక ప్రక్కకి ఒరిగిపోయి ఉంటే ఇటీవల ఇక్కడ స్థానికులు ఈ గజస్తంభాన్ని నిటారుగా పెట్టించి చుట్టూరా కంకర వేశారు. ఆ వైనం మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంది.
ఫ్రెండ్స్, ఇది ఈరోజు వీడియో. ఫ్రెండ్స్, ఈ వీడియో చేయడానికి నేను చాలా కష్టపడ్డాను.
ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఇలాంటి వీడియోలు మరెన్నో చేయడానికి వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. అలాగే ఈ వీడియో మన ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye friends.